అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన అమావాస్య. ఇలాంటి బ్రహ్మమైన రోజు, బ్రహ్మాండమైన రోజు మళ్ళీ రాదు. కాబట్టి విపరీతమైన మీకున్న సమస్యలన్నీ పోగొడుతుంది. మాఘమాసంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య అని అంటాము. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శుక్రవారం నాడు ఈ మాఘ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య ఇంకా పవిత్రమైనది. కాబట్టి ఈ మాఘ అమావాస్య నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా మనకు వచ్చే అమావాస్య ఇంకా చాలా పవిత్రమైనది. కాబట్టి ఈ మాఘ అమావాస్య నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను మనం పాటించడం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షంతో ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ వీడియో తప్పక చూడండి. మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అసలు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అమావాస్య రోజుతో కలిసి వచ్చింది. శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున తెల్లవారున జామున నిద్ర లేచి ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన శుక్రవారం నాడు, అందులోని అమావాస్య గడియల్లో ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంట్లో వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోండి. అమావాస్య రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పును వేసుకొని తలస్నానం చేస్తే మీకు నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ అమావాస్య రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పుష్పాల్లో ఎర్ర గులాబీలు ఒకటి. కాబట్టి అమావాస్య రోజున ఐదు గులాబీ పూలను తీసుకొని వాటిని లక్ష్మీదేవి పటానికి పెట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరడంతో పాటు మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. బియ్య పిండితో ఒక ప్రమిదం తయారు చేసి అందులో నూనె పోసి ఐదు ఒత్తులు వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. అత్యంత శక్తివంతమైనది దీపాల్లో పిండి దీపం ఒకటి. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ అమావాస్య నాడు ఈ పూజ గదిలో పిండి దీపం వెలిగించిన వారికి ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. శుక్రవారం తులసి మొక్కను పూజిస్తే చాలా మంచిది. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య రోజున తులసి చెట్టును పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంతటి పవిత్రమైన మాఘ అమావాస్య రోజున తులసి చెట్టును ముట్టుకున్నా సరే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సిద్ధిస్తుంది. తులసి మొక్క యందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే చాలు, ఇక మీ జీవితం ధన్యమైపోయినట్లే. అంతటి శక్తి మాఘ అమావాస్య తిథికి ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు కొన్ని తులసి దళాలు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శక్తివంత అమావాస్య రోజున ఎవరైతే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పూజ గదిలో తులసి ఆకులు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మనలో చాలామంది నరదృష్టి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎవరికైతే నరదృష్టి తగులుతుందో అలాంటి వారు కటిక పేదరికం అనుభవిస్తారు. అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ మీ ఇంటికి ఉన్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి. ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య రోజున ఇంటి ముందు లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఈ మీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కల్లుప్పును వేసి మూటలాగా కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పవిత్రమైన అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అలాగే అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ళుప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే అమావాస్య సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా పసుపు నీళ్ళు చిలకరించండి. పసుపు నీళ్ళు ధనాన్ని ఆకర్షిస్తాయి. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ బీరువా తలుపుల మీద శుభ్రంగా తుడిచి బీరువా మీద స్వస్తి గుర్తును గీయండి. అమావాస్య రోజున ఇలా వేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారాన్ని పెడితే ఖచ్చితంగా సకల దేవతల ఆశీర్వాదాలను పొందవచ్చు. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని నమ్మకం. ఈ రోజున గోవు గడ్డిని కానీ పండ్లు కానీ ఏవైనా సరే ఆహారంగా పెడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇక అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు అలాగే చీపురు అనేవి అస్సలు కొనకూడదు. అమావాస్య నాడు మాంసాహారాన్ని తినకూడదు. ఈ అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలను మీరు పొందవచ్చు. వారి ఆశీస్సులతో మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేసి మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చెప్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందువరకు ధన్యవాదములు.